హలో అందరికీ, ఈరోజు నేను సింపుల్గా టేస్టీగా ఫ్లఫీగా ఎగ్ ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక బౌల్లో ఫైవ్ ఎగ్స్ వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెమంత జీలకర్ర వేసుకోవాలి. ఈ మూడు వేసుకుని బాగా బీట్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఉప్పు కారం జీలకర్ర కలిసేటట్లు ఈ విధంగా బీట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఎక్కువసేపు బీట్ చేసుకోవడం వల్ల మనకి ఎగ్ ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా వస్తుందన్నమాట. సో ఇలా లోతు గుంటగా ఉన్న పెనంలో వేసుకుంటే దలసరిగా చాలా బాగుంటుందన్నమాట. కొంచెం నేను ఆయిల్ వేసుకుని పెనం హీట్ అయిన తర్వాత ఈ విధంగా కొంచెం నేను వేసుకున్నాను అనమాట ఎగ్ ఆమ్లెట్. ఐదు ఎగ్లతో నేను రెండు ఆమ్లెట్స్ వేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఒకవైపు కాల్ ఒకవైపు కాలిపోయాక నెక్స్ట్ టర్న్ చేసుకుని రెండో వైపు కూడా కాల్చుకుంటే మనకి ఆమ్లెట్ రెడీ.
హలో అందరికీ, ఇక్కడ వచ్చేసి చలివిడి మేకింగ్ అనమాట. పంచదార పాకం పట్టి అందులో తడి బియ్య పిండి వేసి ఇక్కడ చలివిడి చేస్తున్నాము. సో ఇక్కడ మా నాన్నగారు కలుపుతూ ఉన్నారు చలివిడిని. సో నేను వీడియో తీసాను అనమాట. ఇదే చలివిడి పిండితోటి మనం ఆయిల్లో పొంగడాల కింద వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ చలివిడి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. సో నేను ఈ చలివిడితోటి పొంగడాలు, పోకుండలు అంటాం కదా, అవి వేసాము, చాలా బాగా వచ్చాయి. Thank you for watching.
హలో అందరికీ నమస్కారం అండి. నేను తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి అనమాట. తూ తూర్పుగోదావరి జిల్లా అమ్మాయిని. తూగో జిల్లా వంటలని కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. నా వంటలన్నీ చాలా బాగుంటాయి, మీకు నచ్చే విధంగా ఉంటాయి, సింపుల్ అండ్ టేస్టీగాని. సో మీరు తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తారని, చూస్తారని అనుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు.